Welcome to my channel, welcome to my channel. అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు గోల్డ్లో ఒక సెల్ ట్రేడ్ తీసుకున్నాను తీసుకున్నాను జీరో పాయింట్ ఫైవ్ లాట్లో. చూద్దాం ఏమవుద్దో. నా టార్గెట్ వచ్చేసి ఈ లెవెల్ వరకు, స్టాప్ లాస్ వచ్చేసి దీనిపైన. చూద్దాం ఎప్పుడు ఎక్కడి వరకు వెళ్తుందో. మంచి మూమెంట్ అయితే వస్తుంది కిందికి, కాబట్టి కిందికి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఓకే, ఎందుకంటే ఇది స్కల్ స్కాల్పింగ్ ట్రేడ్ కాబట్టి మనము చూద్దాము వన్ మినిట్ టైం ఫ్రేమ్లో. ఓకే, ఫస్ట్ ఒక సపోర్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక సప యాక్చువల్లీ నేను లేట్ అయ్యాను. ఈ సపోర్ట్ గిట్ట బ్రేక్ అయితే ఇంకా కిందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే సపోర్ట్ వరకు అయితే వచ్చింది. ఇక్కడ వీటి చూద్దాం, ఒకవేళ ఇక్కడ ఆగుతుందా లేకుంటే బ్రేక్ అవుతుందా అని. ఓవరాల్గా చూసుకుంటే కిందికి, ఓవరాల్గా ట్రెండ్ అయితే కిందికే ఉంది. ఓవరాల్ ట్రెండ్ అయితే కిందికే ఉంది పదిహేను నిమిషాల్లో. ఈరోజు మార్నింగ్ ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ పైకి వచ్చింది. ఇది ఒక సపోర్ట్ ఉంది, ఇది ఒకటి, మూడు, ఇప్పుడు రెండు మూడు రెండు సపోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఈ రెండు సపోర్ట్లను క్లో బ్రేక్ వేస్తే ఇంకా కిందికి వెళ్తుంది. ఫస్ట్ ఈ సపోర్ట్కి బ్రేక్ వేయాలి, లేదంటే నా నేను స్టాప్ అనేది ఈ లెవెల్ పైన పెట్టేస్తాను. ఆల్రెడీ పెట్టాను, చూద్దాం, వెయిట్ చేద్దాం కొంచెం. ఇది స్కాల్ప్ టైప్ ట్రేడే కానీ ఇది కొంచెము ఎక్కువ టైము మనకు ట్రేడ్లో ఉంచేటట్టు ఉంది. ఎందుకంటే ఓవరాల్గా ట్రెండ్ చూసుకుంటే నిన్నటి నుండి కిందికే పడుతుంది గోల్డ్. కాబట్టి కొంచెం నలభై రెండు పదకొండు నాలుగు వేల రెండు వందల పన్నెండు ఒక్కవేళ ఇక్కడ బ్రేక్ అయిందంటే ఇంకా మంచి ప్లేస్కి వచ్చే ఛాన్సెస్ ఉంది.
ఈ వీక్లో నలభై రెండు బ్రేక్ అవుతుందా, నలభై రెండు నాలుగు వేల రెండు వందల పైన క్లోజు అవుతుందా చూడాలి. ఎందుకంటే లాస్ట్ వీక్లో చాలా పెరిగింది, లాస్ట్ వీక్ నుండి అయితే చాలా పెరిగింది కాబట్టి చూద్దాం. ఓకే, ఇప్పుడైతే డెబ్బై డెబ్బై రెండు లాభంలో అయితే ఉన్నది. మూవింగ్ యావరేజ్ పైన నా స్టాపు, ఇక్కడ నా స్టాపు నలభై రెండు పదిహేను పైన, అంటే నలభై రెండు పదమూడు పద్నాలుగు ఒక పది పాయింట్లు స్టాప్లో పెట్టాను. అంటే ఒక యాభై యాభై అంతకు పై పైకి వెళ్తే మాత్రం క్లోజ్ చేసేస్తాను మాన్యువల్గా. ఇక్కడ ఈ లెవెల్ కాడైతే సపోర్ట్ తీసుకుంటుంది కొంచెం కొంచెం. వన్ మినిట్లో సుగం గ్రీన్ అయ్యింది, వన్ మినిట్లో గ్రీన్ అయ్యింది. ఇప్పుడు ఇక్కడ ఒక యాభై వరకు మైనస్ అయితే మాత్రం క్లోజ్ చేస్తారు, లేదంటే వెయిట్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడైతే నేను పౌజ్ చేస్తున్నాను, మళ్ళీ చూస్తాను. Okay, welcome back. ఒక ఫైవ్ మినిట్స్ వరకేమో నేను పౌజ్ చేశాను వీడియోను, చూద్దాం. ఓకే, ఈ లెవెల్ అక్కడ సస్టైన్ అవుతుంది అవుతుంది. ఇక్కడ గిట్ట గ్రీన్ క్యాండిల్ వస్తే మాత్రం క్లోజ్ చేస్తాను నా ట్రేడ్. ఇప్పుడు మన స్టాప్ అనేది బ్రేక్ ఈవెన్లో పెట్టాను, నా ప్రాఫిట్ నా లాస్. ఓకే, ఇది ఈ నిమిషం లోపల బ్రేక్ కావాలి, కాలేదంటే మాత్రం తీసేయడమే.
ఒకవేళ ఇది బ్రేక్ అయిందంటే నా స్టాప్ని ఇంకా కొంచెం కిందికి పెట్టేస్తా. నా స్టాప్ ఇప్పుడు ఇక్కడ ఉంది, దాన్ని తీసుకొచ్చేసి ఈ లెవెల్లో నా స్టాప్ ఇప్పుడు. స్టాప్ను మార్చాలి. ఒకవేళ ఈ స్టాప్ అదాని పైనకి వెళ్తే మాత్రం తీసేస్తాను. హయ్యర్ హై హయ్యర్లో మనకైతే ఇప్పుడు లోవర్ లో లోవర్ హై అయితే కనిపిస్తుంది. Lower low lower lower high lower high. Okay, down అవుతుంది అవుతుంది. నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసి ఇది. ఇక్కడ మాత్రం క్లోజ్ చేసేస్తా. మినిమం హాఫ్ పొజిషన్ అయినా క్లోజ్ చేయాలి ఇక్కడికి వస్తే, ఎందుకంటే ఇది స్కాల్ప్ ట్రేడ్ నాది. ఇప్పటికే చాలా టైం అయింది. చూద్దాం, ఈ బ్రేక్ అయ్యి కింద సస్టైన్ కావాలి. కింద సస్టైన్ అయితే అప్పుడు ఓకే, లేదంటే ఒక అరవై అరవై డాలర్ల ప్రాఫిట్తోనే క్లోజ్ చేసేస్తాను మాన్యువల్గా. ఇప్పుడైతే నూట నలభై నూట యాభై ప్రాఫిట్లో నడుస్తుంది. ఓకే, బ్రేక్ అయింది. ఆల్రెడీ లాస్ట్ క్యాండిల్ బ్రేక్ అయింది కానీ క్లోజ్ కాలేదు పర్ఫెక్ట్గా. కింద ఈ క్యాండిల్ అయితే క్లోజ్ కావటానికి ట్రై చేస్తుంది. ఇది ఎంత? నలభై రెండు పది, నాలుగు వేల రెండు వందల పది. ఇది మంచి లెవెల్, ఇక్కడ ఆగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నేను మాత్రం ఒక యాభై అరవై డాలర్ల ప్లస్లో తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడికి ఇట్లా ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చిందంటే మాత్రం క్లోజ్ చేసేస్తా, ఎందుకంటే వెయిట్ చేసి లాభం లేదు. నాలుగు వేల రెండు వందల పది అనేది మంచి లెవెల్ కాబట్టి ఆల్రెడీ ఒక కొంత సమయం బ్యాక్ వచ్చి ఇక్కడ ఆగింది ఆగింది మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు ఆగి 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 గ్రీన్ అవుతుంది. ఓకే, క్లోజ్. వంద డాలర్లు ఎనఫ్.
వంద ఎనఫ్. ఓకే, ఈరోజు ఒక ట్రేడ్ తీసుకున్నాను ప్రస్తుతానికైతే. డిసెంబర్ టూ నూట పద్దెనిమిది డాలర్లు. ఎస్టర్డే నిన్న ఒక ట్రేడ్ తీసుకున్నాను రెండు వందల ప ముప్పై నాలుగు డాలర్లు. అంతకుముందు బీటీసీలో నలభై రెండు డాలర్లు. అంతకుముందు ఇరవై ఎనిమిది నాడు పదిహేను వందల డాలర్లు. ఓకే, చూసారా ఆ లెవెల్లో ఒక గ్రీన్ క్యాండిల్ రావడంతోనే ఎంత ఇదవుతుందో, ఎందుకంటే అది మంచి లెవెలు. నాలుగు వేల రెండు వందల పది అనేది ఒక సైకలాజికల్ లెవెల్ కాబట్టి అలా కొన్ని కొన్ని లెవెల్స్ కాడ మనము ప్రాఫిట్లో ఉంటే తీసేయాలి, లాస్లో ఉన్న తీసేయాలి, లేదంటే పెద్ద వీటికి లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ నేను ఇప్పుడు స్కాల్ప్ ట్రేడ్ తీసుకున్నాను కాబట్టి ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ నేను స్కాల్ప్ ట్రేడ్ టైప్ ట్రేడ్స్ ఎక్కువ తీసుకుంటాను. నా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కన్నా ఎక్కువ వెయిట్ చేయను. మళ్ళీ ఓవర్ ట్రేడింగ్ చేయను. మెయిన్ ఏంటంటే ఓవర్ ట్రేడింగ్ అనేది kills, over trading is kills. ఓకేనండి, అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.